Hindu సాంప్రదాయాల్లో శుభగడియలు లేనిదే ఏవేని కార్యక్రమాలు చేపట్టరు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ముహూర్త బలాలు చూసి పెళ్ళిళ్ళు, పేరంటాలు చేస్తుంటారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలాఖరు వరకే శుభముహూర్తాలు ఉండేవి. మే, జూన్, జూలై, ఆగస్టు వరకు అసలే మంచి ముహూర్తాలు లేవు. చైత్ర, వైశాఖ, ఆషాఢ మాసాలలో మంచి ముహూర్తాలు అసలే లేవట. శ్రావణం, భాద్రపదంలో ఉన్నాయి. మళ్ళీ ఆశ్వయుజంలో లేవు. కార్తీక మాసంలో ఇలా ఈ సంవత్సరం ముహూర్తాలు తక్కువ ఉన్నాయి. చాలామంది మంచి ముహూర్తాలు లేకపోవడం అన్ని పనులు వాయిదా వేసుకున్నారు. అయితే అలాంటి వాయిదాలు అవసరం లేదంటున్నారు కరీంనగర్కి చెందిన ప్రధాన అర్చకులు
పంచాంగం లోపల పంచ అంగాలు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలతో కూడుకున్నటువంటిదే పంచాంగం. ఈ పంచాంగం లోపల బ్రాహ్మణులు మరియు వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణోత్తములచే నిర్ణయించబడినటువంటి శుభ muhurthamulu ఉంటూ ఉంటాయి. శుభముహూర్తముల యొక్క కాలం అనేటిది ప్రతి సంవత్సరం వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢ మాసంలో ఉండవు, శ్రావణ మాసంలో ఉంటూ ఉంటాయి. మళ్ళీ శ్రావణం భాద్రపదంలో ఉండవు, ఆశ్వయుజంలో ఉండవు, మళ్ళీ కార్తీకంలో ఉంటాయి, మార్గశిరంలో ఉంటాయి, పుష్యమాసంలో ఉండవు, పాల్గొన మాసంలో ఉంటాయి. ఈ విధంగా మంచి మంచి ముహూర్తాలు
ప్రకాష్ బాబు. నూతన వాహనాలు కొనుగోలు, విద్య, పురుడు, పుట్టు వెంట్రుకలు, విదేశీ ప్రయాణాలు వీటన్నిటి ముహూర్తాలు లేకుండా చేసుకోవచ్చట. ఓన్లీ పెళ్లి, గృహప్రవేశాలకు మాత్రమే ముహూర్తాలు చూసుకోవాలన్నారు. మిగతా వాటికి ఎలాంటి ముహూర్తాలు అవసరం లేదన్నారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో గురుపాండ్యం, శుక్రపాండ్యం ఇలా రెండు కలిసి రావడంతో తక్కువ ముహూర్తాలు ఉన్నాయి. గురు శుక్రపాండ్యం అనేవి వేరువేరుగా వస్తే ఎక్కువ ముహూర్తాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెళ్లి, గృహప్రవేశాలు తప్ప మిగతా వాటన్నిటిని వాయిదా వేయకుండా పనులు చేసుకోవచ్చు. వీటికి ఎలాంటి ముహూర్తాలు అవసరం లేదని అంటున్నారు ప్రధాన అర్చకులు ప్రకాష్ బాబు.
వ్యాపారం ప్రారంభించుకోవడానికి కానీ, కొత్త పనులు చేయడానికి కానీ, కొత్త వస్తువులు తీసుకొని రావడం కానీ, లేదా కొత్త వస్తువులు కొనుక్కోవడానికి కానీ, బండ్లు కొనుక్కోవడానికి కానీ, లేదా ఏదైనా మనం కొనుక్కోవడానికి ఉన్న అనుకూలంగా ఉంటూ ఉంటుంది. తర్వాత విద్యా కార్యక్రమాలకు కానీ, విద్యార్థులు పరీక్షలు రాసేటువంటి వారు, తర్వాత వ్యాపారం చేసుకునేటువంటి వారికి కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఆ muhurtham ఇచ్చినటువంటి సమయము లోపల వారు గనక ఆయా కార్యక్రమాలను ప్రారంభించుకుని ఉంటే వారు ఆయా వ్యాపారాల లోపల అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. చాలా ఓకే.